Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Dimple Hayathi టాలీవుడ్లో హీరోయిన్. తను ఎప్పుడు కూడా వివాదాల్లో చిక్కుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మరొక వివాదంలో చిక్కుకున్నట్టుగా తెలుస్తుంది. ఆమె పైన, ఆమె భర్త పైన కేసు నమోదైనట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది, మరి ఏంటి వివాదం? మరి ప్రతిసారి ఈమె ఈ విధంగా వార్తలు నిలవడం చూస్తున్నాం. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్? ఏంటి ఆ గొడవ?
ఇప్పుడు ఆల్రెడీ Dimple Hayathi హీరోయిన్ తెలుగులో. ఆమె కిలాడి, రాంబాణం అలాంటి సినిమాల్లో చేసింది. తర్వాత ఫస్ట్ ఆమెది వచ్చి 2017లో వచ్చిన గల్ఫ్, సునీల్ కుమార్ రెడ్డి డైరెక్షన్లో, దాంతో ఆమె ఇంట్రడ్యూస్ అయింది. దాని తర్వాత యురేకా, దేవి 2, తర్వాత గద్దలకొండ గణేష్లో స్పెషల్ సాంగు, జర్ర జర్ర అనే సాంగు ఇలాగా చేసింది. దాని తర్వాత కొంత తమిళ్లో కూడా సినిమాలు చేసింది. అయితే ఆమె సినిమాల ద్వారా పాపులర్ అవడం కంటే కూడా వివాదాల ద్వారా పాపులర్ అవ్వడం అనేది ఆ విషయంలో మనం చూసాం. గతంలో కూడా ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే ఆయనతో గొడవ పెట్టుకుంది అపార్ట్మెంట్లో పార్కింగ్ దగ్గర. సో ఆయన బయట నుంచి పార్కింగ్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టేసుకొని అడ్డుపడుతున్నాడు అని చెప్పి పరస్పరం కేసులు పెట్టుకున్నారు, గొడవలైంది. ఇవన్నీ చూసాం మనం అప్పట్లో. ఆమె తరపున అడ్వకేట్ కూడా డేవిడ్ అనుకుంటా, అతను తర్వాత పెళ్లి చేసుకున్నట్టున్నాడు. సో అప్పట్లో ఆయనే అడ్వకేట్ ఎక్కువసార్లు మాట్లాడడం అవన్నీ మనం కూడా చెప్పుకున్నాం గతంలో. సో అంటే ఆమె కొంత అంటే ఒకటి అపార్ట్మెంట్లలో గొడవలు అనేవి వెరీ కామన్ వస్తుంటాయి, పార్కింగ్ ప్లేస్లో కానీ కామన్ స్పేస్లో కానీ వస్తుంటాయి. మేబీ ఈమె కొద్దిగా స్ట్రాంగ్ ఉమెన్ లక్షణాలు ఉన్నట్టుంది, అందుకని గట్టిగానే అతను డీసీపీ అయినా కూడా పర్వాలేదు అనుకుని చేయడం. దాని తర్వాత ఈమె కారుని వాళ్ళు ఎక్కడంటే అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఆపి చలాన్లు వేయడం అవన్నీ కూడా చేశారు. అంటే డీసీపీ కూడా ఈమెను కొంత వేధించినట్టుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆ తర్వాత మరి కాంప్రమైజ్ అయ్యారా, ఏం జరిగింది అనేది సద్దుమణిగింది.
ఓకే.
అయితే ఇప్పుడు మార్నింగ్ నుంచి మళ్ళీ ఈమె వైరల్ అవుతుంది. దీనికి కారణం ఏంటి, ఆమె వెర్షన్ ఏంటి, బాధితులు ఎవరు, ఈ విషయాల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఒక మన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ నమోదైంది. ఆ కంప్లైంట్ ఇచ్చింది ఎవరంటే ప్రియాంక బెబర్ అనే ఒక అమ్మాయి, 22 ఏళ్ల అమ్మాయిది. ఆ అమ్మాయి రాయగడ జిల్లా, ఒడిస్సా. ఆ అమ్మాయి సెప్టెంబర్ 22న వీళ్ళింట్లో పని మనిషిగా జాయిన్ అయింది. ఈ జాయిన్ చేసింది ఎవరంటే సాయి గుడ్ will service అని ఒక ఏజెన్సీ. ఈ మధ్య పని మనుషుల్ని, మెయిడ్స్ని కూడా సప్లై చేయడానికి ఏజెన్సీలు ఏర్పడ్డాయి కాబట్టి ఈ ఏజెన్సీలు ఏం చేస్తున్నారంటే ఎక్కువగా ఒడిస్సా నుంచి కావచ్చు, లేకపోతే నార్త్ ఇండియా నుంచి కావచ్చు పని మనుషులు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. రెండోది, ఇక్కడ నార్త్ ఇండియన్ ఫ్యామిలీస్ కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి జార్ఖండ్, ఉత్తరాఖండ్ ఇలాంటి ఏరియాల నుంచి, బీహార్ నుంచి ఇలాగ వీళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు. అంటే ఈ మధ్య పని మనిషి అంటే ఏమి, అన్ని పనులు చేయాలి. ఇంట్లో పనులు చేయడమే కాకుండా వాళ్ళ కుక్కలు ఉంటే కుక్కలను చూసుకోవాలి, పిల్లలు ఉంటే పిల్లల్ని చూసుకోవాలి, వంట ఒక్కోసారి వంట అవసరమైతే వంట చేయాలి. ఇలాగా మల్టిపుల్గా ఇంకా వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుంటారు, వాళ్ళకి ఫుడ్ అది ఇస్తారు, శాలరీ ఇస్తారు, ఇలాగే జరుగుతున్నాయి.
ఉమ్,
అలాగే ఇప్పుడు ఈ సాయి గుడ్ will service ద్వారా ఈ ప్రియాంక బెబర్ అనే ఒక అమ్మాయిని 22 తారీఖున వీళ్ళ ఇంట్లో పెట్టారు. అయితే ఈ అమ్మాయి చెప్పేది, ఇంకా మనం వాళ్ళ వెర్షన్ అయితే ఇంకా బయటికి రాలేదు, హైతీ వాళ్ళ వెర్షన్ ఏంటో మనకు తెలియదు కాబట్టి మనం జడ్జి చేయలేము, ఒక వెర్షన్ మాత్రమే మాట్లాడుకుందాం.
ఓకే.
సో ప్రియాంక వెర్షన్ ఏంటంటే, అంటే పోలీస్ స్టేషన్లో ఆమె కంప్లైంట్లో ఇచ్చింది వెర్షన్ ఏంటంటే, ఆమె చేరినప్పటి నుంచి కూడా వీళ్ళు సరిగా ట్రీట్ చేయట్లేదు, ఇద్దరు కూడా భార్యాభర్తలు, డేవిడ్ అనే అడ్వకేట్ కానీ హయతి కానీ ఆమెని అభ్యూజంగా చూడడం, ఆయన బూతులు తిట్టడం ప్రతిదానికి అది చేస్తున్నారు, కుక్కల్ని క్లీన్ చేయమని అవన్నీ చేస్తున్నారు.
ఉమ్,
ఆ అమ్మాయికి అలవాట్లేదు, ఫస్ట్ టైము ఇవన్నీ వచ్చింది, కుక్కల్ని ఎలా ట్రీట్ చేయాలో ఈ డాగ్స్ని ఇవన్నీ తెలియదు ఆమెకి. సో వీళ్ళు దాన్ని అమ్మాయి సరిగా పని చేయలేదని బూతులు తిట్టడం ఇవన్నీ చేయడం మొదలు పెట్టారనేది ప్రియాంక వెర్షను.
ఉమ్,
సో అది మొన్న ఇంకా 29వ తేదీ అది ఇంకా గొడవ ఎక్కువైపోయి ఈమెని ముఖ్యంగా వాళ్ళ హస్బెండ్ నా చెప్పుల విలువ చేయదు నీ లైఫ్, నువ్వేంటి నా ఎదురుకు మాట్లాడుతున్నావు అది ఇదని అబ్యూజ్ చేశాడని, ఆ అబ్యూజ్నంతా అమ్మాయి సెల్లో షూట్ చేస్తుంది ప్రియాంక. షూట్ చేస్తుంటే దాంతో అమ్మాయి మీద దాడి చేసి ఆ ఇద్దరు కలిసి ఆ ఫోన్ తీసుకుని లాక్కున్నారు. ఈ క్రమంలో అమ్మాయి బట్టలు కూడా లాగేశారు. ఆ అమ్మాయి ఆల్మోస్ట్ న్యూడ్ అయిపోయే పరిస్థితి ఉంటే దాన్నంతా కూడా హయతి వీడియో తీసింది. సో నన్ను అబ్యూజ్ చేయడము, నన్ను న్యూడ్గా వీడియోలు తీయడం ఇవన్నీ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేయాలంటున్నారు, మా హస్బెండ్ అడ్వకేట్ మీరేం పీక్కోలేరు అంటున్నారు అనేది ఆ అమ్మాయి చెప్పింది. ఆ అమ్మాయి అక్కడ నుంచి అతి కష్టం మీద పారిపోయి ఈ ఏజెన్సీ దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ఏజెన్సీకే చెప్పుకోవాలి కాబట్టి అమ్మాయి. ఏజెన్సీ వాళ్ళు కూడా మాట్లాడారు. మాట్లాడితే కూడా వాళ్ళు ఏజెన్సీతో కూడా రూడ్గానే మాట్లాడారు అనేది చెప్తున్నారు. సో దాంతో ఏజెన్సీ వాళ్ళు ఈ అమ్మాయిని తీసుకెళ్ళి అమ్మాయి చేత కంప్లైంట్ ఇప్పించారు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో.
ఉమ్,
సో ఇప్పుడు వీళ్ళ మీద కేసు అయితే ఎఫ్ఐఆర్ అయితే రిజిస్టర్ చేశారు. సెక్షన్ 74, 79, 351, 324 అంటే క్రిమినల్ ఇంటిమిడేషను, అసాల్టు ఈ సెక్షన్ల కింద బిఎన్ భారతీయ న్యాయ సంహిత కింద కేసు అయితే బుక్ చేశారు, ఎఫ్ఐఆర్ పెట్టారు. ఇప్పుడు ప్రాథమిక విచారణ అనేది మొదలుపెట్టారు. అంటే ఆమె వాళ్ళ వెర్షన్ ఏంటి, వాళ్ళని ఏం జరిగింది అసలు అనేది చేస్తున్నారు. సో ఇది బేసిక్గా జరిగింది. దీనికి ఇంకా ఆమె కానీ వాళ్ళ హస్బెండ్ కానీ బయటికి రాలేదు.
ఉమ్,
మేబీ ఈరోజు లేటర్లో ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యంగా హస్బెండ్ ఆయన కూడా అడ్వకేట్ కాబట్టి ఆయన కూడా ఒక కంప్లైంట్ ఫైల్ చేసే అవకాశం ఉంది. ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ అమ్మాయి తన ఇంట్లో దొంగతనం చేసిందనో ఇంకోటో ఇంకోటో అతను పెట్టే అవకాశం ఉంది. ఈ అమ్మాయి చేసింది చెప్పిన పని చేయట్లేదు, మేము గట్టిగా అడిగాము చెప్పిన పని చేయమని, దాంతో ఈ అమ్మాయి డబ్బులు ఎక్కువ డిమాండ్ చేసింది, డబ్బులు మేము అంత నీకు మాట్లాడిందే ఇస్తానన్నాము కాబట్టి ఎక్కువ ఇవ్వలేమని అనేది ఆమె వాళ్ళు చెప్పే అవకాశం ఉంది.
ఉమ్,
ఇదేంటంటే మామూలుగానే పని మనుషులతో వచ్చే ప్రాబ్లమ్స్ చాలా చోట్ల ఏంటంటే యజమానుల ఎక్స్పెక్టేషన్కి అనుగుణంగా పని మనుషులు పనిచేసే పరిస్థితి లేదు. మన చాలా చూస్తున్నాం అనుభవాలు.
ఉమ్,
సో వాళ్ళ పని మనుషుల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వాళ్ళు ఏంటంటే నలుగురు ఇళ్ళల్లో మామూలుగా అయితే నలుగురు ఇళ్ళల్లో చేసుకోవాలి కాబట్టి ఒకే దగ్గర ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తే వాళ్ళు నలుగురు ఇళ్ళల్లో పోయి పనులు చేయలేరు. అందువల్ల ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసినప్పుడు సరిగ్గా చేయలేరు ఏది కూడా. అన్నీ కూడా ఫాస్ట్గా చేయాలి కదా.
ఉమ్,
వాళ్ళు టైం పెట్టుకుంటారు, ఈ టైంలో టక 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 ఇట్లా బాత్రూంలోకి వెళ్ళి ఇటు వస్తారు, బాత్రూమ్ క్లీన్ అయినట్టే ఉంటుంది కానీ క్లీన్ కాదు. ఇలాంటి వీళ్ళకి సమస్యలు ఉంటాయి, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళది ఇది. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వీళ్ళు కూడా డిపెండ్ అయిపోయి ఉంటారు పని మనుషుల మీద. సో కొంతమంది ఉద్యోగాలు ఉంటాయి, కొంతమందికి రకరకాల ప్రొఫెషన్స్ ఉంటాయి. విమెన్ కూడా ఇంతకుముందు అంటే విమెన్ ఇంట్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళు పనిచేయలేని పరిస్థితి, వాళ్ళు కూడా బయట ఉద్యోగాలు కావచ్చు, ప్రొఫెషన్స్ కావచ్చు ఉంటాయి.
ఉమ్,
అందువల్ల పని మనుషుల మీద డిపెండ్ అయ్యారు. ఈ మధ్యకాలంలో ఇక్కడ పని మనుషులను పెట్టుకుంటే వాళ్ళతో ఏమన్నా రూటుకు మాట్లాడితే వాళ్ళ బంధువులను వాళ్ళని వీళ్ళని తీసుకొస్తారు, గొడవలు అవుతాయని చెప్పి ఎక్కువగా బయట నుంచి తీసుకొస్తున్నారు. రెండోది, ఇక్కడ వాళ్ళు ఇళ్ళల్లో ఉండరు, వాళ్ళకి ఇండ్లు ఉంటాయి, వాళ్ళ ఇండ్లలో నుంచి వచ్చి పనిచేసి వెళ్ళిపోతారు. సో ఇంట్లోనే ఉండాలి పని మనుషులు అంటే ఒరిస్సా వాళ్ళు, లేకపోతే బీహార్ వాళ్ళు, ఉత్తరాఖండ్, జార్ఖండ్ ఈ ఏరియాల నుంచి వస్తున్నారు.
ఉమ్,
ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏమంటే రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి, పని మనుషులు అక్కడి నుంచి వచ్చే వాళ్ళకి, ముఖ్యంగా మగవాళ్ళకి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండడం, ఇక్కడికి వచ్చి ఒక్కోసారి వీళ్ళని చంపేసి లేకపోతే గాయపరిచి డబ్బులు నగలు తీసుకుని వెళ్ళిపోవడం. ఈ మధ్య కూడా ఒక్కొక్కటిపల్లిలో ఒక ఆవిడని అలాగా స్టీల్ సామానుకు సంబంధించిన ఓనర్ భార్యని చంపేసి ఇద్దరు అబ్బాయిలు పని మనుషులు డబ్బులు తీసుకుని గోల్డ్ తీసుకొని వెళ్ళిపోతే పట్టుకున్నారు వాళ్ళని.
ఉమ్, అవును.
సో ఇలాంటివి విజయవాడలో కూడా ఒక ఇంట్లో వాళ్ళ ఎన్ఆర్ఐస్ వాళ్ళ ఫాదరు మదర్ని ఎక్కడ పెట్టారు, ఫాదర్ని కొత్తగా చేరిన పని మనిషి అమ్మాయి వాళ్ళ లవర్ కలిసి అతను చంపేశారు. ఇలాగ చాలా కేసులు వింటున్నాం. ఆ మధ్య కూడా వనస్థలిపురం ఎక్కడో ఒక ముసలావిడిని పెట్టారు ఇంట్లో, ఆ ఇల్లుంది, వాళ్ళేమో కొడుకులు వాళ్ళు వేరే దగ్గర ఉంటారు, ఇల్లు ఉంది కదా ఖాళీగా, ఇల్లు చూసుకుంటుందని ఈమెని అక్కడ పెట్టారు. ఆమె దగ్గర నగలు ఉంది, అక్కడ పనిచేసే పని మనిషి వాళ్ళ అక్కడ కూడా బాయ్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఆవిడని చంపేసి నగలు తీసుకెళ్లారు. ఇలాగా ఈ మధ్యకాలంలో పని మనుషుల వల్ల సఫరింగ్ అనేది వీళ్ళకి కూడా జరుగుతుంది. కొన్ని కేసులు ఇలాగ పని మనుషులను కూడా అబ్యూజ్ చేయడము, వాళ్ళు ఎక్కడో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ లోకల్ స్టాండ్ ఏమి ఉండదు కాబట్టి వాళ్ళని ఏమన్నా భరిస్తారని చెప్పి వాళ్ళతో అబ్యూజివ్గా బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు హయతి మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, ప్రియర్ కేసులు ఉన్నాయి. ఈమెకి ఇట్లాంటి రూడ్ బిహేవియర్ హిస్టరీ ఉందనేది కూడా ప్రూవ్ అయింది కాబట్టి ఇప్పుడు పోలీసులు కూడా దీని మీద స్ట్రిక్ట్గానే ఉండే అవకాశం ఉంది. కాకపోతే వీళ్ళ హస్బెండ్ కూడా అడ్వకేట్ కాబట్టి ఆమెకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది మనకి, అంటే లీగల్ సిస్టమ్ ఇవన్నీ అతనికి బాగా తెలుసు కాబట్టి చేయొచ్చు. ఏదేమైనా నేను అనుకోవడం ఇది ఆమె ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తుంది ఆ పని మనిషి, కాంపెన్సేషన్కి వాళ్ళు ఏమన్నా డబ్బులు ఇచ్చి కేసు విత్డ్రా చేసుకుంటారా ఏందనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు పని మనిషి కూడా కేసు పెట్టడం పెట్టింది కానీ దాని తర్వాత ఆమె ఫాలోఅప్ చేసి ఫైట్ చేయాలి కదా. సో ఫైట్ చేయడం ఆ అమ్మాయికి కూడా కష్టం. అమ్మాయి ఎవరో చిన్న పాప వచ్చింది ఇక్కడ పనిచేయడానికి, ఇప్పుడు ఈ కేసులు ఇరుక్కుంటే ఆమె కూడా కోర్టులు పోలీస్ స్టేషన్ తిరగాల్సి ఉంటుంది పనులు చేసుకోలేక. రెండోది ఇది నోటెడ్ అయితే ఆమెకి వేరే వాళ్ళు పని లేకపోవచ్చు ఇక్కడ. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇరువైపులా ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం ఇది out of the police station, out of the court ఒక రెజల్యూషన్కి వచ్చే అవకాశం ఉంది.
Okay sir, thank you so much.